అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మల్లారెడ్డి మురళీమోహన్ గారు రచించిన ముందు నొయ్యి వెనక గొయ్యి అనే కథను విందాం. ఈ కథ జూన్ 2011 చందమామలో ప్రచురింపబడింది. రామచంద్రాపురం గ్రామాధికారి రాఘవయ్య, ఆ ఊళ్ళోనే శంకరం అనే వార్తాహరుడు ఉండేవాడు. పాలనాపరమైన ఉత్తరాలు, నివేదికలు రాజధానికి చేరవేయడానికి, అక్కడి నుండి ప్రత్యుత్తరాలు, ఉత్తర్వులు అందుకోవడానికి శంకరం రాఘవయ్యకు సహాయపడేవాడు. కానీ శంకరానికి ఒక దురలవాటు ఉండేది. అదేమిటంటే లేఖల్ని మార్గమధ్యంలోనే తెరిచి చదివి మళ్ళీ యథాప్రకారం ఎవ్వరికీ అనుమానం రాని విధంగా మడతపెట్టి తీసుకెళ్తుండేవాడు. శంకరం దురలవాటును గమనించినా సరైన ఆధారం లేక అతన్ని ఏమీ అనలేకపోయేవాడు రాఘవయ్య. శంకరానికి సరైన గుణపాఠం నేర్పదలిచిన రాఘవయ్య ఒకరోజు అతని ప్రవర్తనను వివరిస్తూ అతనికి తగిన శిక్ష విధించాల్సిందిగా ఒక లేఖ రాశాడు. ఆ లేఖని శంకరయ్య చేతికిచ్చి రాజధానికి వెళ్ళి కొత్వాలకు అందజేస్తే తగు రీతిలో సత్కరిస్తారని చెప్పి పంపించాడు. అలవాటు ప్రకారం దారిలో లేఖ విప్పి చదివిన శంకరానికి ముచ్చెమటలు పట్టాయి. లేఖ తీసుకెళ్లి కొత్వాలకు ఇస్తే నిజం తెలిసి కొరడా దెబ్బల సత్కారం జరుగుతుంది. అలాగాక వెనుదిరిగి రాఘవయ్య దగ్గరికి వెళ్ళినా అతని బండారం బయటపడటం ఖాయం. అతని పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారింది. కొత్వాలు కొరడా దెబ్బల కన్నా గ్రామాధికారి చీవాట్లే నయం అనుకుంటూ రాఘవయ్యని క్షమించమని వేడుకునేందుకు వెనుదిరిగాడు శంకరం. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.